ప్రైస్లాడ్. ప్రేమైన దేవుని బిడలారా, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. అన్యాయముగా ఎంత సంపాదన వచ్చినా అది ఆ కుటుంబానికి మంచిది కాదు. మనశ్శాంతిగా జీవించలేరు. పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉన్న మనశ్శాంతి ఉండదు. కడుపు నిండా తిని తృప్తి పడలేరు. కష్టపడి నీతితో కొంచెం సంపాదించిన శాంతి సమాధానాలతో జీవిస్తారు. నీతిమంతుడైన ఆ దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కొంచెం సంపాదనలోనే నీతిగా జీవిస్తారు. దేవుని మాట మీద ఆధారపడతారు. తన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకుంటారు. ఉన్నంతలోనే నీతిగా జీవిస్తారు. ఆ గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఎంతో గొప్ప ధన్యులము. ఆ తండ్రిని కన్నీళ్లతో ప్రార్థించి దే దైవ దీవెనలను మనం పొందుకుందాము. ఆమేన్.